ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 సెప్టెంబర్ 17 బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. ముఖ్యంగా అధిక ఆర్థిక వ్యయాలు శారీరక మానసిక అలసటని కలిగించవచ్చు. చిన్న తరహా పనులు లేదా నడిచే వ్యాపారాలపై ధ్యాస పెట్టడం మంచిది. ఎందుకంటే కొత్త పనులు ప్రారంభించడంలో ఆటంకాలు రావచ్చు. మీ సహచరులు, స్నేహితుల సహకారం ఆశించినంతగా దక్కకపోవచ్చు. కానీ స్వీయ పట్టుదలతో మీరు సమస్యల్ని ఎదుర్కొంటారు. వ్యాపార వర్గానికి కొంత ఒత్తిడి ఉన్నప్పటికీ భవిష్యత్తులో ప్రయోజనాల్ని తెలుస్తుంది. అనుకోని ఖర్చులు పెరగవచ్చు కాబట్టి ఆర్థిక పరంగా జాగ్రత్త అవసరం. విద్యార్థులు ఏకాగ్రతతో చదువుకోవాలి, లేకపోతే అవకాశాలు చేజారే ప్రమాదం ఉంది. ఉద్యోగులు లేదా వ్యాపారస్తులు క్రమశిక్షణతో వ్యవహరిస్తే కొంత సానుకూల ఫలితం పొందవచ్చు. మొత్తానికి ఈరోజు సవాళ్లు ఉన్నా జాగ్రత్త, సహనం, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే విజయం సాధ్యమే. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి నవరత్న మాలిక స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.